నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఫంక్షన్ స్టైల్లో క్యాబేజీ fry. క్యాబేజీ అనేది వాసన రాకుండా చక్కగా fry ఎలా చేసుకోవచ్చో ఇక్కడ చూపిస్తున్నాను. కొంతమంది క్యాబేజీ వాసన వస్తుందనేసి తినటం మానేస్తారు కదా, అటువంటి వాళ్ళందరికీ ఇది చాలా సూపర్గా ఉంటుందండి. మరి ఒక్కసారి అయితే నేను చెప్పిన ఈ టిప్స్ని అయితే ఫాలో అయ్యి క్యాబేజీ fry ట్రై చేసి చూడండి. మీరే క్యాబేజీ ప్రతిసారి వండుకుంటామంటారు, అంత సూపర్గా ఉంటుంది. వైట్ రైస్ కాంబినేషన్తోనే కాదండి, మనకి ఇది చపాతీ పుల్కా కాంబినేషన్తో కూడా సూపర్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దాం. ఈరోజైతే ఇక్కడ మనకి ఫంక్షన్ స్టైల్లో క్యాబేజీ fry పెట్టినప్పుడు ఎంత వాసన రాకుండా సూపర్గా ఉంటుందో అలా చేసుకోవడానికి క్యాబేజీ ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను సన్నగా. అలాగే మీడియం సైజు ఉల్లిపాయను కూడా అలాగే కట్ చేస్తున్నాను. క్యాబేజ్ fry చేసేటప్పుడు కొద్దో గొప్ప కొంచెం వాసన అయితే వస్తుంది. చాలామందికి ఆ వాసన ఇష్టపడరు. ఆ వాసన రాకుండా మనం fry చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడైతే నేను ఇక్కడ ఇందులోకి క్యాబేజీతో పాటుగా ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఉప్పు కలిపి ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే మనకి ఆ క్యాబేజీ వాసన అనేది రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఆ క్యాబేజీలో ఉన్న నీరంతా పోతుందండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వేసుకున్నాను సాల్ట్. మొత్తం కూడా బాగా కలిపి పక్కన పెట్టేస్తున్నాను మూత పెట్టి. మనకి సాల్ట్ వేస్తే చాలు నీరు వచ్చేస్తుంది ఏ వెజిటబుల్ అయినా సరే. ఇక్కడ చూడండి, కలిపి పెట్టేస్తుంటేనే నా చేతికి నీరు తెలుస్తుంది. మొత్తం కూడా సాల్ట్లో ఇలా కలిపేసేసి మూత పెట్టి పక్కన పెట్టేయాలి. మీరు పోషకాలు పోతాయి అని అనుకుంటున్నారు, కానీ పోషకాలు అయితే ఏమి పోవండి. మీకు ఆ క్యాబేజీలో కొద్దిగా మాత్రమే వాటర్ పోతుంది కాబట్టి పోషకాలు పోతాయి అన్న టెన్షన్ కూడా అవసరం లేదు. పోషకాలు పోతాయి అనుకునే వాళ్ళైతే ఇలా కలిపి పెట్టిన దాన్నే తాలింపులోకి వేసేసుకోవచ్చు. కాకపోతే కొద్దో గొప్ప క్యాబేజీ స్మెల్ మాత్రం అలాగే ఉంటుంది. చూడండి, మొత్తం కలిపేసాను కదా. ఇప్పుడు నేను ఒక పావు గంట పాటు మూత పెట్టేసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడైతే నేను మూత తీస్తున్నాను చూడండి, కొంచెం సాఫ్ట్గా అయిపోయింది సాల్ట్ కలిపి మూత పెట్టేసరికి. నేనైతే ఇక్కడ చేత్తోనే పిండేస్తున్నాను. మీరు పల్చటి క్లాత్లో పిండుకున్నా కూడా నీరు ఎక్కువగా పోతుంది, అందుకే నేను ఇక్కడ చేత్తోనే పిండేస్తున్నాను. పక్కన పెట్టేస్తున్నాను. ప్లేట్ని కొంచెం వంపుగా పెట్టి ఒక సైడ్కి పిండేసుకుంటే నీరంతా కూడా పక్కకు వచ్చేస్తుంది. నేను ఇక్కడ పిండుతుంటేనే క్యాబేజీ స్మెల్ తెలుస్తుందండి. కాబట్టి ఇలా చేసుకుంటే మీకు క్యాబేజీ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మంచి పోషకాలు అయితే ఉంటాయి కదా క్యాబేజీలో. మరి ఇలా చేయటం వలన మనకి పోషకాలు అయితే ఎక్కువగా పోకుండానే ఉంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది.
నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను క్యాబేజీ. ఇందులోకి వచ్చేసి ఒక హాఫ్ కప్ వరకు అయితే వాటర్ వచ్చేసింది. చూడండి, తాలింపు పెట్టుకుంటున్నాను ఇప్పుడు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ క్వాంటిటీకి అయితే నాకు త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే పడుతుంది. ఇక్కడైతే తాలింపు గింజలు మొత్తం వేసుకుంటున్నాను. ఆయిల్ అంతా వేడయ్యాక తాలింపు అంతా చిటపటమనేటప్పుడే ఒక హాఫ్ స్పూన్ వరకు సోంపు కూడా వేసుకున్నాను. సోంపు వేయడం వలన మనకి క్యాబేజీ కొద్దో గొప్ప ఉన్న స్మెల్ కూడా పోతుంది. అలాగే ఇందులోకి అల్లం ఒక సగం చిన్న వన్ ఇంచ్ ముక్క వరకు అల్లం, అలాగే వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకున్నాను. దీంతో పాటుగా పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఇక్కడ నేను కారం వేయకుండా పచ్చిమిరపకాయలతోనే వేసుకుంటున్నానండి ఫ్రై అంతా. నేను ఇక్కడ మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీకు ఇంకా ఘాటుగా కావాలనుకుంటే ఇంకొక పచ్చిమిరపకాయ కూడా వాడుకోవచ్చు. ఇక్కడ తాలింపు అంతా వేగిపోయిన తర్వాత క్యాబేజీ ఆల్రెడీ పిండి పెట్టుకున్న క్యాబేజీ ఉంది కదా, క్యాబేజీ మొత్తం వేసి కలుపుకుంటున్నాను. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. సాల్ట్ అయితే అవసరం లేదండి, ఆల్రెడీ సాల్ట్ చాలా వేసేసాను, కలిపి పెట్టుకున్నాను కదా. మూత పెట్టేసి ఏడు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. మూత పెట్టి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకుంటున్నానండి. నీరు పిండాం కాబట్టి మనం సాల్ట్ ఇక్కడ మూత పెట్టినా కూడా సాల్ట్ ఆల్రెడీ ఉంది, మూత పెట్టినా కూడా నీరు రాలేదు. చూసారు కదా, ఫ్రై పొడి పొడిగానే ఉంది. నాకైతే ఇప్పుడు క్యాబేజీ వేగుతున్నా కూడా వాసన అయితే రావట్లేదు. ఇంకొక ఐదు నిమిషాల పాటు ఇలాగే వేగనిస్తున్నాను. చూడండి, ఫ్రై అంతా పొడి పొడిగా వచ్చేసింది. ఇందులోకి కారం అవసరం లేదండి, పచ్చిమిరపకాయ ఘాటు ఉంది కాబట్టి. ఇందులోకి చివరిగా ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పొడి, వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, ఇవి రెండు వేసేసుకుంటున్నాను. ఈ మసాలా పౌడర్స్ అయితే మీ ఆప్షన్ మాత్రమేనండి.
ఫైనల్గా కొత్తిమీర చల్లేస్తున్నాను. చూసారు కదా, ఫంక్షన్ స్టైల్లో క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.